ఏ తప్పు చేయకపోయినా శ్రమలు కష్టాలు అనుభవిస్తున్నావా? అటు బ్రతకలేక ఇటు చావలేక కృంగిపోతున్నావా? సహోదరి సహోదరుడా, చాలా సందర్భాలలో మనం చాలా పర్ఫెక్ట్గా ఉంటాము. ఏ తప్పు చేయకుండా మనల్ని మనం పరిశీలించుకుంటూ దేవునిలో సహవాసమై ఉంటాం. కానీ అయినప్పటికీ కొన్నిసార్లు మన జీవితంలో కష్టాలు శ్రమలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. మనం ఏ తప్పు చేయకుండా, మనము తప్పు చేస్తే వచ్చే శ్రమలు కన్నా మనం తప్పు చేయకుండా వచ్చే శ్రమలు చాలా ఎక్కువగా ఉంటాయి, చాలా బాధ కలిగించేవిగా ఉంటాయి. వాటిని చూసి మనము బెదిరిపోకూడదు, వాటిని చూసి మనము భయపడిపోకూడదు. కానీ వాటిని చూసి దేవుని వైపు చూడాలి. దేవా, నా జీవితంలో ఈ శ్రమలు వచ్చాయి, ఈ కష్టాలు వచ్చాయని చెప్పేసి మనము దేవుని వైపు చూడాలి తప్ప ఆ శ్రమలు వచ్చాయి అని చెప్పేసి మనము ఎవరిని నిందించకూడదు, ఎవరిని ఏమీ అనకూడదు. సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్నటువంటి నీవు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, నీ జీవితంలో అనుకోని శ్రమలు కష్టాలు వచ్చాయి అంటే దానికి అర్థము దేవుడు నిన్ను బహుగా ప్రేమిస్తున్నారు అని అర్థము. దేవుడు నిన్ను అత్యధికంగా ప్రేమిస్తున్నారు అని దాని అర్థము. దేవుడు నిన్ను అత్యధికంగా ప్రేమిస్తే ఎవరు నిన్ను ఏం చేయలేరు. అత్యధికంగా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నువ్వు శ్రమల వైపు కష్టాల వైపు వెళ్తున్నావు. సహోదరి సహోదరుడా, దేవుడు నీకు గొప్ప బహుమానము ఇవ్వబోతున్నారు. అందుకోసం ఈ శ్రమలు.